నాంపల్లి మండల కేంద్రంలో TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్తో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుపేదల ప్రజల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మోదీ 10 ఏళ్ల పాలనలో అభివృద్ధి ఏమాత్రం చేయలేదు. ఒకసారి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు వర్గాల వెంకట్ కుమార్, ఉప్పల లింగస్వామి, ఎం బాలకృష్ణ, అక్బర్ అలీ, జక్కిడి చంద్రారెడ్డి, ఏపూరి సతీష్, నాంపల్లి మండల గ్రామ శాఖ అధ్యక్షులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నా ప్రియ సోదరుడు తమ్ముడు చామల కిరణ్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ తన విజయానికి ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవాలి? దేశంలో నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం 10 సంవత్సరాలలో మన తెలంగాణకి ఇచ్చింది శూన్యం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకై అప్పుడు తోటి పార్లమెంట్ సభ్యులంగా రాజగోపాల్ రెడ్డి గారు ప్రధానమంత్రి గౌరవ స్పీకర్ దగ్గర అప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు, కీర్తిశేషులు మాజీ భారత రాష్ట్రపతి, మీరు ఈ విధంగా మాట్లాడితే సస్పెండ్ చేస్తా అంటే రాజగోపాల్ రెడ్డి గారు స్పీకర్ ఛాంబర్ లో సస్పెండ్ చేస్తే చేసుకోండి, మా బిడ్డలు చచ్చిపోతూ తెలంగాణ కొరకై, తెలంగాణ రాష్ట్రమే నా ముఖ్యం, కావాలంటే ఇక్కడ రాజీనామా చేసి పడేసిపోతా అని చెప్పి స్పీకర్ ఛాంబర్ లో స్పీకర్ గారు ముందే మాట్లాడాడు. అప్పుడు స్పీకర్ మీరా కుమార్ గారు ఒక తల్లిగా మమ్మల్ని వారిస్తూ రాజీనామా కాదు, నేనున్నాను కదా మిమ్మల్ని చూసుకుంటా అని చెప్పి, అంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీలము ప్రియ సోదరుడు రాజగోపాల్ రెడ్డి గారి యొక్క పాత్ర తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర. ఇంకొక సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకై మంత్రి పదవికి రాజీనామా చేసినాడు. ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా 2009లో, మొన్న 2019 నుంచి ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనంటే కోమటిరెడ్డి బ్రదర్స్ సోదరుల యొక్క కృషి, కష్టం మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇవాళ కోమటిరెడ్డి బ్రదర్స్ యొక్క ఆశీస్సులతో వాళ్ళ తర్వాత వాళ్ళ తమ్ముడుగా, వారసుడుగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకై తెలంగాణ ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ప్రియ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సన్నిహితంగా పనిచేస్తూ మీడియా ఇన్ఛార్జ్ గా ఉంటూ చామల కిరణ్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కష్టించి పనిచేస్తా ఉన్నాడు. మీ అందరికి అందుబాటులో ఉంటూ సేవ చేస్తా వచ్చినాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలవాల్సిన అవసరం ఉంది. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇవ్వడమే కాకుండా 6 గ్యారంటీ స్కీములతోటి మహిళలని, విద్యార్థులని, రైతులని సామాజిక న్యాయం ఉండాలని కూడా రాహుల్ గాంధీ గారు 5 గ్యారంటీలు, 5 న్యాయాలు, 100 గ్యారంటీలతోటి ఇవాళ మనకి ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి అటు రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా బీజేపీ పార్టీ కుట్రపూరితంగా రేపు రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్స్ రద్దు చేయాలని చూస్తున్నది. అందుకే తెలంగాణలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. భువనగిరి నియోజకవర్గం మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మళ్ళీ వస్తాను. ఇవాళ ప్రత్యేకంగా కుటుంబ సభ్యులకి, కుల సభ్యులకి, కాంగ్రెస్ పార్టీ సభ్యులకి, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి వేసి వేడుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఉన్న ప్రభుత్వం పటిష్టంగా పనిచేస్తూ ప్రతి ఒక్కరికి కూడా అగ్రవర్ణాల పేదలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి అటు దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన కష్టాలన్నీ తీరుతాయి. కాంగ్రెస్ ఉన్నప్పుడే అటు దేశంలో కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ దోచుకున్నది బీఆర్ఎస్ పార్టీ. అందుకే మరొకసారి సమయం చాలా అయిపోయింది కాబట్టి మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నది, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బొందబెట్టినాం, ఇక బీజేపీని బొందబెట్టాల్సిన అవసరం వచ్చింది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పోయినప్పుడే మనకు దేశం నుంచి అత్యధిక నిధులు వస్తాయి, అభివృద్ధి చేస్తారు. పార్లమెంట్ సభ్యుడిగా రాజగోపాల్ రెడ్డి ఉన్నప్పుడు తెలంగాణ సాధించుకున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు రోడ్డు విస్తరణ నుంచి ఎన్నో నిధులు తీసుకురాగలిగినాం. యువకుడు, అవగాహన ఉన్నది, 24 గంటలు మీకు కష్టించి పనిచేస్తాడు, మీకు అందుబాటులో ఉంటాడు. తమ్ముడు కిరణ్ గెలిపించాలని చెప్పి ప్రత్యేకంగా మేము ముందుకు వచ్చి అభ్యర్థిస్తా ఉన్నాను. ఒకసారి చేతులు ఎత్తి మరి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.